హాయ్ అండి, మీకు కనిపిస్తుంది కదా ఈ టెంపుల్ కామేపల్లి పోలేరమ్మ గుడి అనమాట. లోపలికి వెళ్ళాలి అంటే బయటే టెంకాయ కొట్టుకొని వెళ్ళాలి. అమ్మవారికి చీర పెట్టాలి కదా, చీర పెట్టాలి అనుకున్న వాళ్ళకి కూడా చీరలు కూడా అక్కడ గుళ్ళోనే అమ్ముతున్నారనమాట. మేమైతే లైన్లో ఇంక వచ్చేసామండి. లైన్లో చాలామంది జనాలు ఉన్నారు. మేము వెళ్ళింది ఆదివారం. ఆదివారం మంగళవారం జనాలు ఎక్కువ మంది ఉంటారంట. విడివారాల్లో కూడా ఉంటారు, బట్ అక్కడ ఆ రోజు ఎక్కువ ఉంటారు. మీకైతే కనిపిస్తుంది కదా ఈ చెట్టు. ఈ చెట్టు కంటే కోరికలు కోరుకొని అక్కడ కడితే అక్కడ కోరికలు అనేది నెరవేరుతాయి అని చెప్పి అక్కడ వారి నమ్మకం అనమాట. ఇంకా మేము లోపలికైతే ఎంట్రీ అయిపోయామండి. ఇక్కడ మీకు అమ్మవారి ఎదురు ఇంకొక ఆమె కనిపిస్తుంది కదా, ఈమె కూడా తన అమ్మవారు. ఈ అమ్మవారికి పసుపు కుంకుమ వేస్తే ఆ మంచి జరిగిద్దని నమ్మకం అన్నమాట. అక్కడ మేమైతే దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చి కూర్చొని ఉన్నాము. అక్కడైతే అమ్మవారికి తిరిగిన పొంగళ్ళు మొత్తం తీసుకొచ్చి అమ్మవారి ఎదురు అక్కడ పెట్టేసేసారు. ఆ రూమ్లో ఎదురుగా పెట్టేశారండి. చూసారు అమ్మవారు ఎంత చక్కగా ఉందో. అక్కడైతే నమ్మకం అనమాట. ఒక రూపాయి బిళ్ళ అంటించి కోరికలు కోరితే నెరవేరుతాయి అని చెప్పి ఆ గుడి ప్రత్యేకత అనమాట. అది తొందరగా జరిగితే ఎమ్మటినే పడిపోతాయి నమ్మకం అన్నమాట. చూసారా ఇదే గుడి లోపల అంతా ఎలా ఉందో చూడండి, బాగుంది కదా. మాకైతే ఇంకా దర్శనం అయిపోయింది. మేమైతే ఇంకా బయటకు వచ్చేసేసామండి. ఇంకా బయట కూర్చొని చల్లగాలికి బయట టెంట్లో కూర్చొని తింటుంటే అబ్బా అనిపించింది, ప్రాణం లేసొచ్చింది అనమాట. అలా ఉందనమాట. బాగుంది, ఎంజాయ్ చేసాం మేము. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Video ఎలా ఉందో కామెంట్ చేయండి.